My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కావ్య అలాగే అప్పు ఇద్దరు కలిసి ఇక మాయ ఇంటికి వెతుక్కుంటూ వస్తారు. ఇక వీళ్ళిద్దరిని కూడా రుద్రాణి వెనక నుండి ఫాలో అవుతూ ఉంటుంది. ఈ విషయం కావ్య వాళ్ళకి తెలీదు. ఇక మాయ ఎక్కడుందో చెప్పండి, మాయ ఏది అని వారి ఇంట్లో వాళ్ళని నిలదీస్తూ ఉంటే ఇంతలోకి మాయ అప్పుడే సూట్ కేసు తీసుకొని ఇంటికి వస్తుంది. ఇక వెనక్కి తిరిగి చూడగానే కావ్యకి మాయ కనిపిస్తుంది. ఇక వెంటనే, ఏ మాయా ఆగు, ఎక్కడికి వెళ్తావు? నీ గురించి ఎన్ని రోజుల నుంచి వెతుకుతుంటే ఇప్పుడు దొరికావు. చెప్పవే, అసలు నీకు మా మామయ్య గారికి ఏంటి సంబంధం? ఎందుకు నువ్వు అబద్ధాలు చెప్పవు? ఎవరు నీ చేత ఇదంతా చేయించారు, చెప్తావా లేదా అంటూ ఒక్కసారిగా కావ్య అప్పు మాయాన్ని నిలదీస్తూ ఉంటే ఇదంతా చూసిన రుద్రాణి షాక్ అయిపోతుంది. ఏం చేయాలి ఇప్పుడు అని అనుకుంటూ ఉంటే ఇంతలోకి మాయ అక్కడి నుంచి బయటికి పారిపోతుంది. ఏయ్ ఆగు ఆగు అని కావ్య అప్పు ఇద్దరు కూడా మాయ వెనకాల పరిగెత్తుకుంటూ వెళ్తారు. ఇక మాయ మాత్రం వాళ్ళకి దొరకకూడదని చెప్పేసి ఇక పరిగెత్తుకుంటూ ముందుకు వెళ్తుంది. ఇంతలోకి రుద్రాణి కార్ని చాలా స్పీడ్గా తీసుకెళ్ళి మాయాని గుద్దుతుంది. ఇక మాయాని యాక్సిడెంట్ చేసి అక్కడి నుంచి మాయ దగ్గర నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలోకి అప్పు అలాగే కావ్య రక్తపు మడుగులో పడి ఉన్న మాయని చూస్తారు. వెంటనే పరిగెత్తుకుంటూ మాయా మాయా అని అక్కడికి వస్తారు. మాయ తలకి అయిన గాయం చూసి కావ్య అలాగే అప్పు ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక ఇద్దరు కూడా గబగబా ఆటోని పిలిచి మాయాని ఆటో ఎక్కించి హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇదేంటక్క ఇలా జరిగింది, మనం ఈ మాయని పట్టుకుంటే అన్నిటికీ సమాధానం దొరుకుతుంది అనుకుంటే ఇట్ట జరిగిందేంది అని చెప్పి అంటూ ఉంటే అప్పు తనకి ఏం కాకుండా చూడాలి, ముందు మనం తనకి ట్రీట్మెంట్ ఇప్పించాలి అని చెప్పేసి ఇద్దరు ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్తారు. డాక్టర్ ట్రీట్మెంట్ చేయడానికి వీలేదని, ఇది యాక్సిడెంట్ కేసు, పోలీస్ కంప్లైంట్ ఇచ్చే వరకు మేము ట్రీట్మెంట్ చేయమని కావ్య అప్పుతో చెప్తారు. ఏ మాతిగడ్డ ఖరాబ్ అయిందా ఏంది, ఒక పేషెంట్ చావు బతుకులో ఉంటే డాక్టరు కేసు అంటావేంది, ముందు ట్రీట్మెంట్ చేస్తావా నీ పేక్ కోయమంటావా అని అప్పు అనగానే, చూడండమ్మా మీరెంత గొడవ చేసినా ఏం చేసినా కంప్లైంట్ ఇవ్వకుండా ఈ యాక్సిడెంట్ అయిన కేసుని మేము చూడం అవును అని అనగానే ఇక కావ్య, చూడండి మీరు కంప్లైంట్ కావాలి అనుకుంటే నేను ఇప్పుడే రాజ్ గారికి కాల్ చేసి మీతో ట్రీట్మెంట్ గురించి మాట్లాడిస్తాను, అప్పుడు ఓకేనా? ఏంటమ్మా రాజ్ అంటే ఎవరు చెప్పమ్మా? అదే Raj group of companies M D chairman Raj, ఆయన చెప్తే నన్ను చేస్తారా, నేను ఆయన భార్యని అని అనగానే ఇక కావ్య రాజ్కి కాల్ చేస్తుంది. ఈ తింగర్దేంటి ఇప్పుడు ఫోన్ చేస్తుంది? హలో, ఏంటి ఫోన్ చేసావు? ఏవండి నేను హాస్పిటల్కి వచ్చాను, యాక్సిడెంట్ అయింది ఒకరికి, వాళ్ళని హాస్పిటల్కి తీసుకొచ్చాను, డాక్టర్ ట్రీట్మెంట్ చేయమంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి అంటున్నారు, ఆ అమ్మాయికే చాలా రక్తం పోయింది, ట్రీట్మెంట్ చేయకపోతే చనిపోతుంది, మీరు వెంటనే డాక్టర్తో మాట్లాడి ట్రీట్మెంట్ చేయించండి ప్లీజ్ అండి అని వెనకాలనే ఇక రాజ్, ఇదొకరిది అడ్డమైన అన్నిట్లో ఇరుక్కుంటుంది, ఇప్పటికే నా నెత్తిన ఒక మాయని తీసుకొచ్చి పెట్టింది, ఇప్పుడేమో ఇంకొక అమ్మాయి అంట, ఏంటో ఇది అని చెప్పి హలో హలో అని అంటూ ఉంటే ఇక డాక్టర్ హలో ఎవరు, నేను రాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఎండీని, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఎండీని అని వెనకాలనే, సార్ మీరా, అవును త్వరగా తనకి ట్రీట్మెంట్ చేయండి, నేను ఇప్పుడే అక్కడికి వస్తున్నాను, మీకేం ప్రాబ్లం లేదు, నేను ఎస్సీఏ గారితో మాట్లాడతాను అని అనగానే, మీలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు చెప్తే ఎందుకు చేయండి సార్ అని చెప్పి డాక్టర్ ఇంకా మాయకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. ఇంతలోకి రాజ్ ఆ హాస్పిటల్ దగ్గరికి వస్తాడు. కావ్య అప్పు టెన్షన్ పట్టం చూసి ఇక రాజ్, ఏయ్ ఏం చేశారు అసలు, ఆ అమ్మాయి ఎవరు, రక్తపు మడుగులో ఉండడం ఏంటి ఏంటి అని వెనకాలనే, ఏమండి మీతో ఒక విషయం చెప్పాలి. ఏంటి మళ్ళీ ఏ బాంబు పేలుస్తున్నావు? నేనేం బాంబు పేల్చట్లేదు, మన ఇంట్లో ఉంటుందే మాయా, దాని పేరు మాయ కాదు అని వెనకాలనే, ఏంటి ఏమంటున్నావు నువ్వు? అవునండి మాయకి యాక్సిడెంట్ అయింది, ఇప్పుడు మేము హాస్పిటల్లో జాయిన్ చేసిన అమ్మాయి మాయ. నాకేం అర్థం కావట్లేదు, అసలు నువ్వేం చెప్తున్నావు అని వెనకాలనే, అంతా చెప్తానండి, మన ఇంట్లో ఉన్న చిత్ర మాయగా తీసుకొచ్చింది ఎవరో కాదు మీ అత్త. అవును ఈ విషయం నాకు తెలిసిపోయిందని వాళ్ళిద్దరూ కలిసి నాతోనే ఛాలెంజ్ చేశారు, ఎలా అయినా సరే ఆ అమ్మాయిని మీకిచ్చి పెళ్లి చేస్తానని. ఏంటి ఇదంతా ఎప్పుడు జరిగింది? అవునండి అలా చేస్తే కదా ఆమె అనుకున్నది సాధించగలదు. నేను ఇంట్లో ఉన్నంత వరకు ఆమె ఏం చేయలేదని నన్ను ఇంట్లోంచి పంపించేసి ఆమె చేతిలో ఉన్న చిత్రాన్ని మీకు ఇచ్చి పెళ్లి చేస్తే తను ఆడాల్సిన ఆట మొత్తం ఆడచ్చని ఇదంతా ప్లాన్ చేసింది. అవునండి ఈ విషయంలో నాతో ఛాలెంజ్ కూడా చేసింది, నువ్వు మాయని తీసుకొచ్చినప్పుడు సంగతి అని. అమ్మ బాబోయ్ ఇంత జరిగిందా? మరి ఇంత జరిగాక కూడా నువ్వు నో అబ్జెక్షన్ మీద సంతకం ఎందుకు చేశావే? ఏం చేయమంటారు? మీ అమ్మగారేమో ఎవరు ఏం చెప్తే అది నమ్ముతారు, ఎవరు ఎన్ని మాట్లాడినా ఊరుకుంటూ చూస్తూ ఊరుకుంటారు. అందుకే ఏమి మాట్లాడలేకపోయాను. ఏయ్ మా అమ్మని అనమాకు, మయ్యా మహాప్రభు, నేను మీ అమ్మని అనట్లేదు, సమది సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. సరే సరే కానీ ముందు మాయకెలా ఉంది? డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తున్నారు, డాక్టర్ వచ్చే వరకు ఏం తెలీదు అని అంటూ ఉంటే అప్పుడే డాక్టర్ బయటకు వచ్చి, పేషెంటు ఇప్పుడే స్పృహలోకి వచ్చింది, కానీ తన కండిషన్ కొంచెం సీరియస్గా ఉంది, డిశ్చార్జ్ చేయడం కుదరదు అని వెనకాలనే ఇక రాజ్ అలాగే కావ్య అప్పు ముగ్గురు లోపలికి వెళ్తారు. వెళ్ళగానే మాయ రాజ్ని చూస్తుంది. రాజ్ అని వెనకాలనే, మాయా నువ్వా, నువ్వు మాయవా?
అవును రాజ్, మరి ఏమైపోయావు? ఫోన్లో మాట్లాడావు, బాబుని నీ దగ్గరికి పంపిస్తున్నాను అన్నావు. తర్వాత బాబు ఏమయ్యాడు, ఎలా ఉన్నాడు, ఏంటి, ఇంకా ఇవన్నీ కూడా నీకు సంబంధం లేదా అని అనగానే సారీ రాజ్ అని అంటుంది. ఇంతలోకి అప్పు, ఏయ్ నీ సారీలు అట్ట మాకెందుకు కానీ అసలు విషయం ఏంటో చెప్పు అని అనగానే అది అది అని అనగానే ఇక కావ్య, చూడు మాయా, నువ్వు నిజం చెప్తే నిన్ను మేం ప్రాణాలకి తెగించి కాపాడాం, కానీ ఈరోజు నువ్వు ప్రాణాలతోనే ఉండేవాడివి కాదు. ఇప్పటికైనా నిజం చెప్తావా, లేదంటే నీ మనస్సాక్షిని కూడా చంపుకుంటావా చెప్పు అని అనగానే చెప్తాను, నేనెవరో తెలియకుండానే మీరు నా ప్రాణాన్ని కాపాడి హాస్పిటల్కి తీసుకొచ్చారు. ఇక నా బాబుని రాజ్ తన సొంత కొడుకులా చూసుకున్నాడు. ఇంత చేశాక కూడా మీలాంటి మంచి వాళ్ళకి అన్యాయం చేయకూడదు, నేనంతా జరిగిందంతా చెప్తాను అని అనగానే ఇక అప్పు, ఒక నిమిషం, ఇదంతా ఫోన్లో రికార్డ్ చేస్తాను. హే ఎందుకు అని రాజ్ అంటాడు. ఎందుకా, మీ అమ్మగారికి సాక్ష్యాలు లేకపోతే ఏది నమ్మరుగా, అందుకే ప్రూఫ్ కోసం అని చెప్పే అంటుంది. ఇక రాజ్ మాయా వైపు చూస్తే ఇక మాయా, రాజ్ అసలేం జరిగిందంటే మాది చాలా పేద కుటుంబం, కానీ నేను చాలా ఎక్కువ చదివే చదువుకున్నాను. మా అమ్మ నాన్న నన్ను చాలా కష్టపడి చదివించారు. ఒకరోజు ఉద్యోగం కోసం నేను స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి వచ్చాను. అప్పుడే నాకు రుద్రాణి గారు పరిచయం అయ్యారు. రుద్రాణి గారు ఆఫీస్లో నాకు జాబ్ ఇప్పిస్తానని చెప్పారు. నేనెంతో సంతోషపడ్డాను. నా టాలెంట్ని చూసి నాకు ఉద్యోగం ఇప్పిస్తున్నారనుకున్నాను. కానీ నన్ను సుభాష్ గారికి పిఏగా జాయిన్ చేయించాక ఇక రుద్రాణి గారు తరచూ నాతో మాట్లాడుతూ నన్ను కలుస్తూ ఉండేవారు. ఇక అలాగే ఇంట్లో అవసరాలకి డబ్బులు కూడా ఇస్తూ ఉండేవారు. ఆమె నా పట్ల ఇంత అభిమానాన్ని చూపిస్తుందని నేను చాలా సంతోషపడేదాన్ని. ఇక ఆ టైంలోనే రుద్రాణి గారి కొడుకు రాహుల్తో కూడా నాకు పరిచయం ఏర్పడింది. తనంటే నాకు ప్రేమ కూడా మొదలైంది. ఇక ఆ రకంగా రాహుల్ నేను గాఢంగా ప్రేమించుకున్నాము. కానీ ఈ విషయం వాళ్ళమ్మ రుద్రాణితో రాహుల్ చెప్పొద్దని చెప్పాడు. ఇక ఆ మాటతో నేను ఎప్పుడూ కూడా రుద్రాణి గారికి మా ప్రేమ గురించి చెప్పలేదు. ఇక రుద్రాణి గారేమో తన అసలు రంగుని, తన అసలు నిజ స్వరూపాన్ని బయటపెట్టారు. అవును, సుభాష్ గారితో క్లోజ్గా ఉండమని ఆఫీస్లో అందరూ చూస్తున్నప్పుడు సుభాష్ గారికి నాకు ఏదో సంబంధం ఉందని అనిపించేలాగా చేయమని చెప్పారు. అలా చేయకపోతే నా జీవితాన్ని నాశనం చేస్తానని, అలాగే మా అమ్మా నాన్ని చంపేస్తానని బెదిరించారు. ఇక నాకు ఈ విషయం గురించి చాలా భయం వేసింది. ఎలా అయినా ఇది రాహుల్కి చెప్పాలి అనుకున్నాను. కానీ రాహుల్ నన్ను కలవటం పూర్తిగా మానేశాడు. నాకేం అర్థం కాలేదు. నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా రాహుల్ ఫోన్ లిఫ్ట్ చేసేవాడు కాదు. ఇక రుద్రాణి గారేమో నాతో ఇలా మాట్లాడటంతో ఇక నాకు ఏం చేయాలో అర్థం కాక రుద్రాణి గారు చెప్పిన పని చేయాల్సి వచ్చింది.
అలాగే మా అందరి మా ఇద్దరి గురించి ఆఫీస్లో అందరూ బ్యాడ్గా మాట్లాడుకోవడం స్టార్ట్ చేశారు. ఇక ఒకరోజు మేమిద్దరం హోటల్లో స్టే చేసేమని, అలాగే మా మధ్య తప్పు జరిగిందని సుభాష్ గారిని నమ్మించమని రుద్రాణి గారు నాతో చెప్పారు. నేను సేమ్ అలాగే సుభాష్ గారితో ఆ రోజు ఎక్కువ డ్రింక్ తాగించి ఆ రోజు మా మధ్య ఏదో తప్పు జరిగిందని నమ్మేలా చేశాను. ఇక ఉదయం అదే మాట సుభాష్ గారితో కూడా నేను చెప్పాను. ఆ మాటలకి సుభాష్ గారు నాకు డబ్బిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇక రుద్రాణి గారేమో నన్ను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కాంటాక్ట్ కాలేదు. కానీ సుభాష్ గారికి నా వల్ల రుద్రాణి గారు ఇంత చేశారని ఈ మధ్య నాకు తెలిసింది. అవును, నాకు ఒక బాబు పుట్టాడు. ఆ విషయం రుద్రాణి గారికి కనబడిన కనబడ్డాను. ఇక రుద్రాణి గారు ఆ బాబుతో నాకు అవసరం ఉందని చెప్పారు. అసలు ఆ బాబు ఎవరో కాదు, రుద్రాణి గారి మనవడే. నాకు రాహుల్కి పుట్టిన బాబు. అవును, రాహుల్ నేను పెళ్లి కాకముందే తప్పు చేశాము. ఆ బాబే ఈ బాబు అని అనగానే ఒక్కసారిగా రాహుల్ బాబు అన్నసరికి రాజ్ అలాగే కావ్య షాక్ అయిపోతారు. ఇక రుద్రాణి గారు ఈ విషయం నేను చెప్పలేక నేను పెళ్లి చిక్క ప్రేమించి మోసపోయానని చెప్పి ఆ బాబు పుట్టాడని రుద్రాణి గారితో చెప్పగానే వెంటనే రుద్రాణి గారు నాతో అవకాశం వచ్చిందన్నట్టు చాలా సంతోషపడ్డారు. ఎలా అయినా సరే ఈ అవకాశాన్ని వదులుకోనని నిర్ణయించుకున్నారు. ఇంకా అప్పుడే రుద్రాణి గారు ఆ బాబు సుభాష్ గారికి పుట్టిన బాబని ఇక అలాగే సుభాష్ గారికి కాల్ చేసి పది పది లక్షలు వేయించుకుంది. కానీ అంతా రుద్రాణి గారే. అవును, నన్ను ఉద్ధరిస్తాను, నన్ను చూసుకుంటానని చెప్పి నాతో ఇదంతా చేయించారు. దీనంతటికి కారణం రుద్రాణి గారు అని అనగానే కావ్య రాజ్ ఒక్కసారిగా షాక్ అవుతారు. మా అత్త వెనకుండి ఇంత నడిపిందా అని అనుకుంటూ ఉంటే అప్పుడే డాక్టర్ లోపలికి వచ్చి పేషెంట్ తీసుకోవాలి, ఇక మీరు బయటికి వెళ్తారా అని అంటారు. ఇక వెంటనే రాజ్ కావ్య బయటికి వస్తారు. ఇక రాజ్ అయితే చాలా కోపంగా ఇంటికి బయలుదేరతాడు. ఇక కావ్య అప్పు కూడా రాజ్ వెనకాలే బయలుదేరతారు. ఇంకా ఇంట్లో రాజ్ కళ్యాణ్ని పిలిచి, కళ్యాణ్ ఏంట్రా నిన్న పది లక్షల cheque Swaraj group of company నుంచి నీకు ట్రాన్స్ఫర్ చేయమని చెప్పాను, మరి ఈరోజు ఇంకొక పది లక్షల చెక్ని ఎవరి అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసావు అని వెనకాలనే ఒక్కసారిగా కళ్యాణ్, పెద్దనాన్న నేను ఈరోజు అసలు చెక్ల మీద సంతకమే చేయలేదే, నేను ఎవరికి చెక్ ఫార్వర్డ్ చేయలేదే అని వెనకాలనే ఇక అప్పుడే ఇంట్లో అందరూ షాక్ అవుతారు. అదేంట్రా కళ్యాణ్, ఇప్పుడే మెసేజ్ వచ్చింది నువ్వు ఎవరికో చెక్ ఫార్వర్డ్ చేసినట్టు అని వెనకాలనే, అయ్యో లేదు పెద్దనాన్న, నేను అలాంటి పనే చేయలేదు అని అంటాడు. ఇక ఇంతలోకి స్వప్న అనామిక వైపు చూస్తుంది. ఇక అనామిక, బాబోయ్ నేనేమైనా దొరికిపోతానా ఏంటి, అంత లేదులే, నేను ఎట్టి పరిస్థితులు దొరకను అని అనుకుంటుంది. ఇక ఇంతలోకి అప్పుడే ధాన్యలక్ష్మి, ఏంటి బావగారు అంటే ఇప్పుడు నా కొడుకు పది లక్షల కోసం అబద్ధాలు చెప్పేవాళ్ళ కనిపిస్తున్నాడా చెప్పండి, మీ కొడుకు కంటే నా కొడుకు ఏమీ చేసేవాడు కాదు. ఏం మాట్లాడుతున్నావు ధాన్యలక్ష్మి? ఆయన ఏం మాట్లాడుతున్నారో నువ్వేం మాట్లాడుతున్నావు? పది లక్షల చెక్కు ట్రాన్స్ఫర్ చేసినట్టు మెసేజ్ కనిపిస్తుంది. అలాంటప్పుడు అడగాలా లేదా? ఇది ఉమ్మడి కుటుంబం అన్న విషయం నేను మర్చిపోయావా అని ఇందిరాదేవి అంటుంది. బాగుంది అత్తయ్య గారు, నా కొడుకు ఏ తప్పు చేయకపోయినా నిలదీస్తారు, కానీ మీరు మాత్రం ఎప్పుడు వాళ్ళకే సపోర్ట్ చేస్తారు. అయినా నా కొడుకు చెక్కుని ఖచ్చితంగా ఆ కావ్య ఏదో చేసి ఉంటుంది. అవును, కావ్యే ఆ చెక్ మీద సంతకం చేసుకొని తను ఫోర్జరీ చేసి పది లక్షలు కొట్టేయడానికి ప్లాన్ చేసిందేమో, ఎవరికి తెలుసు అని వెనకాలనే ఇక అనామిక కరెక్ట్గా చెప్పారు అత్తయ్య గారు, అదే జరుగుంటుంది అని వెనకాలనే వెంటనే స్వప్న, నోర్ముయ్, మా చెల్లి మీదే అబద్ధాలు చెప్తావా? కావ్య ఎలాంటిదో ఇక్కడున్న అందరికీ బాగా తెలుసు. నువ్వు చెప్పి నా చెల్లి మీద సర్టిఫికెట్లు ఇవ్వక్కర్లేదు అని వెనకాలనే ఇక ధాన్యలక్ష్మి, అయితే ఇప్పుడు ఆ పది లక్షలు ఏమైనట్టు? ఏమయ్యాయా? మీ కోడలు ఈ పది లక్షల చెక్కుని ఫోర్జరీ సంతకం చేసి వాళ్ళ పుట్టింటికి పంపించింది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? ఏదో చూసినట్టు చెప్తున్నావేంటి అని అనామిక అంటుంది. చూసినట్టే చెప్తాను, ఎందుకంటే అదే నిజం కాబట్టి. కావాలంటే ఇదిగోండి వీడియో చూడండి ఆంటీ అని చెప్పి ధాన్యలక్ష్మికి ఇక అనామిక చెక్ మీద సంతకం చేసిన వీడియోని చూపిస్తుంది. ఆ వీడియో చూసి ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. అనామిక అబద్ధం చెప్పిందని చెప్పేసి ఇక ధాన్యలక్ష్మి అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా, నీకు అంత అవసరమే వస్తే నన్ను అడగచ్చుగా, ఇలా దొంగచాటుగా చెక్కుల మీద సంతకాలు చేసి ఇవ్వడం ఏంటి? అసలు ఏం జరుగుతుంది? అయినా మీ పుట్టింటోళ్ళు నీ దగ్గర నుంచి పది లక్షలు అడిగి తీసుకోవడం ఏంటి అని చెప్పి అనామికాని నిలదీస్తూ ఉంటే ఇక రుద్రాని, ఒరే కళ్యాణ్ ఏంట్రా చిన్నదానికి ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు? ఏదో తెలియక అలా చేసుంటుందిలే, దానికి ఎందుకు అలా అరుస్తున్నావు అని వెనకాలనే ఇక అప్పుడే రాజ్ ఇక కావ్య అప్పు ఇంటికి వస్తారు. ఇక రుద్రాని, అదిగో వచ్చింది మీ పెద్ద కోడలు అని వెనకాలనే ఇక వెంటనే కావ్య, ఆ పెద్ద కోడల్నే, ఒక్కగానొక కోడల్నే, మీరు అనుకున్నది జరగదులేండి. ఏంటి ఏం మాట్లాడుతున్నాం? అవును, కావ్య చెప్పింది నిజం, నేను ఈ చిత్రమెడలో తాళి కట్టనమ్మా అని అంటాడు. ఏంటి నాన్న చిత్ర అంటున్నావేంటి? తను మాయ కదా. లేదమ్మా, తను మాయ కాదు, రుద్రానత్త ఆడుతున్న నాటకంలో పాత్ర, తన అసలు పేరు చిత్ర అని అంటాడు. ఇక కావ్య అలాగే అప్పు రాజ్ అలా చెప్పడంతో రుద్రాని షాక్ అవుతుంది. ఏంటి అందరూ కలిసి అబద్ధాలు చెప్తున్నారు, సాక్ష్యాలు లేకుండా చెప్పే అబద్ధాలు చెల్లవు అని వెనకాలే, నాకు తెలుసత్తా నువ్వు ఇలాంటి లింకులే పెడతావని, అందుకే నా బుల్లి మరదలు వీడియో తీసింది, అప్పు ఇటివ్వు అని చెప్పి ఇక అపర్ణకి వీడియోని చూపిస్తారు. ఒక్కసారిగా ఆ వీడియోని చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఎందుకంటే అక్కడ మాయ అంతా నిజం చెప్తుంది. ఇక రుద్రాని చంప అపర్ణ పగలగొడుతుంది. ఈ కుటుంబంలోనే ఉంటూ ఈ కుటుంబానికే నష్టం కలిగేలా చేస్తావా? అందరికీ మనశ్శాంతి లేకుండా చేస్తావా? నా కొడుకుని కోడల్ని విడదీసి ఈ నాటకాలు ఆడుకునే దాన్ని నా కోడల్ని చేయాలనుకుంటున్నావా అని చెప్పి రుద్రాణిని లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తుంది. సో ఫ్రెండ్స్, మరి ఎపిసోడ్ అదిరిపోయింది కదా. ఇలాంటి కమింగ్ ఎపిసోడ్స్ మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందాం.